ఇట్లా పోయి రూబేను పినతల్లితో పనుకుంటాడు. ఇట్లా చెప్పు లోతు తన కూతుళ్ళ లో కూతుళ్ళతో పనుకుంటాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అంటే జంతు సంస్కృతి ఉంది. దానివల్ల ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదు. ఇప్పుడు హిందూ గ్రంథాలు తీసుకున్నట్టయితే మీ కుటుంబం కానీ మా కుటుంబం కానీ భారతదేశంలో కుటుంబ వ్యవస్థ బలంగా ఉందంటే కారణం మెయిన్ దానికి మనం వచ్చే హిందూ గ్రంథాల నుంచి వచ్చిన మూలాలే కారణం అండి.
ఉమ్.
మన అప్పుడు మన అమ్మగారు ఉన్నారు సార్, అమ్మగారు మన నాన్నగారితోనే కాపురం చేశారు. దానికి కారణం ఏంటి? హిందూ గ్రంథాలే. అదే మీరు ఈ ప్రపంచంలో ఏ దేశాలైనా వెళ్ళండి, ఒక భార్య ఆడికి ఐదుగురు, దానికి ఐదుగురు భర్తలు, ఒక భర్త ఉన్నాడు ఆడికి నలుగురు పెళ్ళాలు. అంటే విడాకులు తీసుకొని అక్కడ step father, step mother, step father, step mother అనే ఆ బాగా డెవలప్ అయిన కంట్రీస్ అవన్నీ. మెయిన్ హిందూ గ్రంథాల వల్ల ఇది మన భారతదేశం, దీన్ని పుణ్యభూమి అని కూడా అంటారు సార్, వేదభూమి అని కూడా అంటారు. ప్రపంచంలోని జనాభా అంతా కూడా దీన్ని గౌరవిస్తారండి.
సార్ నేనేమంటానంటే వేద తల్లితో సమానం, వేద భూమి, గౌరవించడం ఇవన్నీ ఓకే, నేను కాదన్నాను.
ఇది నా అభిప్రాయం.
ఇప్పుడు మీరు చెప్పిన వెర్షన్ ఖచ్చితంగా రైటే
ఇప్పుడు క్రైస్తవం వల్ల ఏంటి లాభం అని అడుగుతున్నాను సార్, ఇది చెప్పండి మీరు.
సార్. క్రైస్తవం వల్ల లస్ట్ లాభాల గురించో హైందవ గ్రంథాల లస్ట్ లాభాల గురించో కాదు. నేనేమంటానంటే ఇప్పుడు మీ వెర్షన్ మీరు చెప్పారు, మంచిది, నాకు మంచిగా అనిపించింది, నేను గౌరవిస్తాను. ఎందుకంటే మన చుట్టూ ఉన్నంతా వాళ్ళే కాబట్టి, మన పిల్లలే కాబట్టి, మన దేశం కాబట్టి.
అంటే కాదు సార్, ఇప్పుడు మత గ్రంథము మనకి ఏమి నేర్పించింది అనేది ఇంపార్టెంట్ కదండి, చాలా ఇంపార్టెంట్ కదా.
మతం నేర్పితే మనిషి నేర్చుకునే స్థితిలో ఉన్నారు సార్ మనం.
తప్పండి తప్పండి, మనం ఎవరూ కూడా పుట్టుకతో అన్ని నేర్చుకోలేదు సార్. ప్రతిదీ కూడా భగవంతుడే మనకు నేర్పిస్తాడు. ఇప్పుడు రాముడు రామాయణం తీసుకోండి, రాముడు అవతారం ఎత్తాడు. ఆ రామాయణం వల్ల మన కుటుంబ వ్యవస్థ ఈరోజు బలంగా ఉందండి. అప్పుడు అన్న అన్న ఉన్నాడు, అన్న అని గౌరవిస్తాం. వదిన ఉంది, వదిన తల్లితో సమానం. రామాయణం చెప్పింది అది, వదిన తల్లితో సమానం అని రామాయణం చెప్పిందండి.
కాదండి, కాదు కాదు సార్, నేను కరెక్టే. ఇప్పుడు రామాయణం మీద కూడా ఇంచుమించుగా పంతొమ్మిది వందల యాభై పుస్తకాలు రాశారు
ఆ ఇప్పుడు తల్లి తల్లి ఇప్పుడు బైబిల్ ఏం చెప్తుంది? తల్లి వంపుడు కత్తితో సమానం అని చెప్తుంది బైబిల్. యూదా తామర ఇవి తీసుకోండి, ఓనాను ఆ తామర ఇవన్నీ తీసుకోండి, అవన్నీ బైబిల్ నాకు చెప్పింది. కానీ రామాయణం తీసుకుంటే లక్ష్మణుడు సీతని తల్లిలాగా చూశాడు.
సార్. ఇప్పుడు సార్ ఇప్పుడు సార్ రామాయణాన్ని ఇప్పుడు ఎంతమంది రాశారు సార్?
ఎవరు ఒక్కడే రాశాడండి.
ఒక్కటే మనకి ప్రాతిపదికమా?
అవునండి, ఒక్కడే రాయాలి సార్. జ్ఞానం అనేది ఒక్కడే రాయాలి. ఒక పుస్తకం అనేది ఒకటి రాస్తే వీళ్ళు నలభై మంది. ఇప్పుడు ఒక ఒక బస్సు కానీ ఒక లారీ కానీ ఒకడే డ్రైవర్ ఉండాలి.
మరి ఎంతమంది ఎందుకు రాశారండి?
ఎవరండి దేని రాశారు?
చాలా మంది రాశారు కదా రామాయణాన్ని.
కాదు కాదండి, రామాయణం సార్ సార్ ఇదే సార్ మీకు తెలియకుండా మాట్లాడతారు, ఇదే ప్రాబ్లం.
దొంగ రామాయణం ఉంది, వాల్మీకి రామాయణం ఉంది.
రామాయణం వాల్మీకి మహర్షి ఒక్కటి శ్లోకాలతో రాశారు. ఆ శ్లోకాల్ని తర్జుమా చాలా మంది చేశారు. మీకు అర్థమైందా?
అందుట్లో అందుట్లో మూలం ఉందా?
రామాయణం రాసింది సార్ సార్ వినండి, ఒక్కసారి వినండి, ఆగండి ఆగండి. రామాయణం వాల్మీకి మహర్షి రాశారండి సంస్కృత శ్లోకాలతోటి.